Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు మహిళల కోసమే ప్రత్యేకించి రాశి ఫలితాలు అనేది చెప్తున్నాను. ఇది ప్రపంచంలోని తొలిసారిగా చంద్ర ఆధారిత రాశి రాశి ఫలాలతో రూపొందించబడింది అన్నమాట. ఇది మీ వ్యక్తి మీ వ్యక్తి జీవిత వ్యక్తిగత జీవితం, భావోద్వేగం, అంతఃప్రజ్ఞ, ఆధ్యాత్మిక అభివృద్ధికి మార్గదర్శకంగా ఉంటుంది. ఐదవ వారం జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి నాలుగవ తేదీ వరకు కుంభరాశి మహిళలకు చంద్ర ఫలితాలు అనేది ఎలా ఉన్నాయని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆరోగ్యపరంగా చూస్తే చంద్రుడు మీకు సమతుల్యతని అందిస్తాడు. కొన్నిసార్లు శక్తి ఎక్కువ సార్లు ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటుంది. అంటే అలసట అనేది ఉంటుంది. దానికి ఏం చేయాలంటే విశ్రాంతి, మీకు విశ్రాంతి, వ్యాయామాలు లాంటివి చాలా మంచివి. డబ్బు పరంగా చూస్తే ఆర్థిక విషయాలలో కొంత ఆవిష్కరణలు ఉంటాయి. ఆకస్మికంగా ఖర్చులు అనేది తగ్గవచ్చు. కుటుంబ విషయం చూస్తే కొన్నిసార్లు మీ వైపు చేలె చెయ్యెత్తి వేలెత్తి చూపించవచ్చు. కానీ ప్రేమ, జ్ఞానం కుటుంబాన్ని అనేది బలపరుస్తాయన్నమాట. స్నేహితు పరంగా చూస్తే స్నేహాలు ఉత్సాహంగా ఉంటాయి. కొత్త వ్యక్తుల్ని కలుసుకొని ప్రేరణ అనేది పొందుతారు. ఇప్పుడు వ్యాపార విషయం చూస్తే వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు వచ్చి మీరు దాన్ని విజయవంతాన్ని చేస్తాయన్నమాట. పని పని గురించి చూస్తే టీం వర్క్ ద్వారా మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. రాజకీయ పరంగా సామాజిక సమస్యలపై ఆకర్షణ అనేది పెరుగుతుంది. సమతుల్య మాటలు అనేవి మీరు మాట్లాడతారు. విద్యాపరంగా చూస్తే విద్యపై మీకు ఆసక్తి అనేది పెరుగుతుంది. చదువు, పరిశోధన మీకు సులభంగా జరుగుతాయి. ఆధ్యాత్మిక పరంగా ధ్యానం, ప్రార్థన, డైరీ రాయడం ఇవన్నీ మీకు మంచి ప్రశాంతతని అనేది ఇస్తాయన్నమాట. కుంభరాశి మహిళలు ఈ వారం చంద్రుడు మీకు తోడుగా కొత్త కొత్త ఆలోచనలతో ప్రకాశవంతంగా నిలుస్తాడు. Thank you.